మీ ఫోను, internet, అలాగే మీ మనీ అన్నీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ వీడియోని ఎండ్ వరకు చూడకపోతే మీరు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతారు అనమాట. ట్వంటీ ట్వంటీ సిక్స్లో AI అంటే లగ్జరీ కాదు, సర్వైవల్. అంటే స్టూడెంట్స్కి, క్రియేటర్స్కి, మెనీ టీచర్స్కి, చాలా మందికి AI అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎగ్జాంపుల్, మనం రెజ్యూమ్ని ఏఐతో బిల్డ్ చేయొచ్చు అనమాట. వీడియో ఎడిటింగ్, చిన్న చిన్న వీడియో ఎడిటింగ్ అయితే ఏఐతో చేయొచ్చు అనమాట. కస్టమర్ AI సపోర్ట్ చేయొచ్చు అనమాట. AI మన జాబ్ని రీప్లేస్ చేస్తుందా? దాని ఆన్సర్ వచ్చేసి ఎస్ అండ్ నో. ఇప్పుడు AI అనేది లిమిటెడ్ వరకు బేసిక్ ఎడిటింగ్ మాత్రం చేయగలుగుతుంది, అది మిగతావన్నీ చేయలేదు. అలాగే రిపిటేటివ్ టాస్క్ ఏమన్నా కూడా చేస్తుంది అనమాట A I. A I cannot replace human emotions, creative thinking. A I అంటే ఎనిమీ కాదు, మనకి స్మార్ట్ అసిస్టెంట్ అనమాట. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మొబైల్స్ అంటే ఫోన్స్కి రీల్స్ కోసం కాదనమాట. దాంట్లో కొత్త నెక్స్ట్ లెవెల్ ఫీచర్స్ అనేవి వస్తున్నాయి అనమాట ఏఐతో. మనకి AI కెమెరా అంటే డిజిటల్ లెవెల్తో మనకి ఫొటోస్ వస్తాయన్నమాట. అలాగే మనకి శాటిలైట్ కాలింగ్, నో మనకి టవర్ లేకుండా కూడా, సిగ్నల్ లేకుండా మనం ఫోన్ చేయొచ్చు అనమాట. అలాగే AI బ్యాటరీ అనమాట. ఇదేం చేస్తుందంటే మన బ్యాటరీని స్లో డౌన్ కాకుండా చేస్తుంది అనమాట. అలాగే మన ఫోన్ అనేది స్లో అవ్వదు అనమాట, ఫాస్ట్గా పనిచేసేకి AI అని హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ సిక్స్ జీ అనమాట. మనకి ఇప్పుడు ఫైవ్ జీ వచ్చింది, తర్వాత సిక్స్ జీ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు సిక్స్ జీ ఎలా అంటే ఒక సెకండ్లో మూవీ అనేది డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. అలాగే ఏఆర్ అండ్ విఆర్ ఇవి ఈజీగా చేయొచ్చు అనమాట. అలాగే ఆఫీస్ మీటింగ్స్ క్షణంలో అయిపోతాయి అనమాట. మనకి దాని స్పీడ్ అనేది ఇప్పుడు ఫైవ్ జీ కన్నా త్రిబుల్ ఉంటుంది అనమాట. కంటెంట్ క్రియేటర్స్కి AI అనేది వరం అనమాట. ఎలాగంటే మనకి ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి కదా, దానికి తమ్నైల్ చేయాలన్నా, అలాగే ఎస్ఈఓ ట్యాగ్స్, డిస్క్రిప్షన్ ఎలా ఏం రాయాలన్నా మనకి AI బేస్ చేసుకుని చేయొచ్చు అనమాట ఈజీగా. దీనివల్ల ఏమైందంటే మనకి రీచ్ ఎక్కువ ఉంటుంది, మనకి అప్పుడు ఎక్కువ బెటర్ ఎకానమీ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చే కంటెంట్ క్రియేటర్స్కి మనకి AI అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఎక్కువ శాతం కంటెంట్ కంటెంట్ క్రియేటర్లు ఎక్కువ ఉంటారు అనమాట. దీనికి ఎకానమీ అనేది తక్కువే ఉండదు అనమాట, ఎక్కువే ఉంటుంది. నువ్వు ఎంతమంది వచ్చినా మనకి ఈజీగా ఎర్న్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.